ప్రైజ్లాడండి. ఈ అయ్యగారు మీకు అందరికీ తెలిసిన వ్యక్తే. మాంత్రిక విద్యలో నేర్చుకుని సాక్ష్యం అప్లోడ్ చేశాను. ఇక్కడికి నేను రావడానికి కారణం ఏంటంటే, కరుణాకర్ అన్నయ్య ఆ వీడియోలో ఇది ఫేక్ వీడియో అని రెండు ప్రశ్నలు దాంట్లో లేవనెత్తారు. అయితే అన్నయ్య గురించి నేను రాలేదు బ్రదర్. చాలామంది విశ్వాసులు కూడా ఇదే ప్రశ్న వేసినప్పుడు అందరికీ సమాధానం చెప్పలేక మీ నోటితోనే ఆ సమాధానం చెప్పాలని అనుకుంటున్నాను. మొదటి ప్రశ్న ఏంటంటే,
కరాటే సర్టిఫికెట్ వచ్చింది రెండు వేల ఇరవైలో. ఈడు ఆల్రెడీ కరాటే సాధన అన్నీ చేసేసి బాప్తీసం తీసుకున్నానని చెప్పింది రెండు వేల పదమూడులో. రెండు వేల పదమూడులో బాప్తీసం అన్నీ తీసేసుకున్న తర్వాత రెండు వేల ఇరవైలో సర్టిఫికెట్ ఏంటి?
దొంగ దొరికిపోయాడు.
మీరు కరాటే నేర్చుకున్నారు అని అన్నారు, తర్వాత మాంత్రిక విద్యలు నేర్చుకున్నాను అన్నారు, రెండు వేల పదమూడులో బాప్తీసం తీసుకున్నాను అని చెప్పారు. మొదటి ప్రశ్న అయితే, మరి కరాటే నేర్చుకున్నప్పుడు రెండు వేల పదమూడు లోపే మీకు సర్టిఫికెట్ మీద ఆ సర్టిఫికెట్ రావాలి కదా, మరి సర్టిఫికెట్ మీద రెండు వేల ఇరవై అని కింద ఎందుకుంది బ్రదర్? దానికి మీ వివరణ కొంచెం చెప్తారా?
తప్పకుండా చెప్తాను. ముఖ్యంగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు. మరలా దేవుడు ప్రేమ చేత మా మధ్యలోనికి నడిపించబడినటువంటి Brother Joshi గారికి నా హృదయపూర్వక వందనాలు. యూట్యూబ్ వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్రైస్తవులకి జీవితంలో జరిగినటువంటి సాక్ష్యాన్ని చెప్పిన దానిలో ఏమైతే రెండు పొరపాట్లు జరిగినాయో వాటిని కూడా మీకు వివరంగా చెప్పాలని ఆశపడుతున్నాను. జరిగిన జీవిత సాక్ష్యం వాస్తవం. అయితే రెండు వేల ఇరవైవ సంవత్సరంలో నీకు కరాటే సర్టిఫికెట్ వచ్చింది, మరి ఈ కరాటే మీరు రెండు వేల తొమ్మిదిలో నేర్చుకున్నారు కదా అని నాతో మాట్లాడుతున్నారు. అయితే అసలు కరాటే నేను ఎందుకు నేర్చుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది అంటే, నా తోడబుట్టినటువంటి నా అన్నం చనిపోయాడు కాబట్టి, అతడు చంపబడ్డాడు కాబట్టి, అతడు చంపబడినందుకు నేను ప్రతీకారం తీర్చుకోవాలి కాబట్టి, ఎవరు ఎంత క్రూరత్వంగా చంపారు, ఎంత విచక్షణరహితంగా ఎందుకు ప్రవర్తించారు అన్న విషయం నేను నేను తెలుసుకొని, ఎవరైతే నా సహోదరుని చంపటానికి ప్రయత్నించి వాడిని ఎంత భయంకరంగా బాధ పెట్టారో అంతకు పదింతలు వాళ్ళు బాధపడాలని నేను ఏ రీతిగా వెళితే వాళ్ళను చంపగలను, ఎలా వెళితే వాళ్ళని నేను ఎదుర్కోగలనో నేను ఆలోచన చేసి తెలుసుకున్నది ఈ కరాటే గురించి నేను తెలుసుకున్నాను. ఈ కరాటే క్లాసులకు అటెండెన్స్ అవటం జరిగింది. ఇట్లా కరాటే విద్యను పూర్తిగా అభ్యసించటం జరిగింది. ఈ కరాటే విద్య అభ్యసించిన తర్వాత నేను సర్టిఫికేట్ కోసం నా దృష్టి అయితే లేదు, కానీ నేను నేర్చుకున్న కారణం ఏంటంటే మా అన్నను ఎవరైతే చంపారో వాళ్ళని నేను చంపాలి అన్న ఉద్దేశం మీదనే నేను ఇది నేర్చుకున్నాను తప్ప వేరే దేనికోసం కూడా నేను ఈ విద్యని నేర్చుకోలేదు.
నాకు నేర్పినటువంటి గురువు గారు, ఆయన పేరు వెంకటేశ్వరులు. ఆయన గారు ఇప్పుడు మన మధ్య లేరు, కానీ ఆయన చనిపోయారు. ఉన్నట్లయితే నేను ఆయనతో మీతో పూర్తిగా మాట్లాడిచ్చేవాడిని. అయితే నేను ఈ కరాటే నేర్చుకున్నాక ఏ మనుషుల్నైతే చంపాలని నేను నిర్ణయం తీసుకున్నానో అదే మనుషుల్ని నేను నేర్చుకున్నటువంటి ఈ కరాటే విద్య ఏంటయ్యా అంటే, ఒకటి చేతితోనూ లేదా కాలితోనూ కొన్ని టెక్నికల్ సంబంధించినటువంటి విధంగా బోన్స్ విరవటం కానీ మెడలు విరవటం కానీ ఇట్లాంటి కొన్ని టెక్నికల్ ఉంటాయి. అవి నేను వినియోగిస్తే గాన నా ముద్రలు ఉంటాయి కదా, వాళ్ళు చనిపోతే పోలీసు వాళ్ళు వచ్చి దీన్ని పరీక్ష చేసినప్పుడు ఇది పలానా వ్యక్తి చేశాడనే ఒక నిర్ధారణకు వస్తారని నేను కొంత ఆలోచించి ఇది కాకుండా ఇంకేదైనా చెయ్యాలి. అప్పటికే మా తల్లిగారు కొడుకును పోగొట్టుకుని ఉంది. మళ్ళీ నన్ను ఈ చంపి మళ్ళీ పోలీసుల దగ్గరకు వెళ్ళటం, కోర్టు కేసులో తిరగటం, ఇవన్నీ కూడా భయంకరమైనటువంటి బాధ మళ్ళీ నా తల్లిగారికి మనోవేదన పుట్టించిన వాడిని అవుతానని నేను దాని వైపు వెళ్ళలేదు. ఆ కరాటే విద్య ఏదైతే నేను పూర్తిగా నేర్చుకున్నానో ఆ నేర్చుకున్న ఆ విద్య నుండి నేను ఎలాగైనా సరే ఇదిగాక మరొక విద్య నేర్చుకోవాలనే ఆశ మీద, చంపితే మనిషిని చంపితే ఎవరికి తెలియకూడదు కాబట్టి, ఎవరికి దొరకకూడదు కాబట్టి వేరే విద్య ఏదైతే ఉండిద్దో దాన్ని అభ్యసించి చేయాలనుకున్నాను. అలా నేను మాంత్రిక విద్య వైపు తిరగటం జరిగింది. నేను పూర్తిగా ప్రభువులోనికి వచ్చిన తర్వాత నాతో కూడా ఉన్నటువంటి ఒక స్నేహితుడు ఏమన్నాడయ్యా అంటే, నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు, దేవుని వైపు నువ్వు క్షేమంగా ఉన్నావు, దేవుని పని జరిగించబడుతుంది కాబట్టి ఎటు నీకు స్కూల్లో మంచి అవకాశం ఉంది కదా, మరి దీని విషయంలో ఏమాత్రం అబ్జెక్షన్ లేకుండా నీకు స్కూల్ తరపున కూడా టీచర్ అయ్యే అవకాశం నీకుంది, మరి నీకు సర్టిఫికేట్ అవసరమవుతుంది కదా అన్నప్పుడు నేను ప్రభువులోనికి వచ్చిన తర్వాతే ఈ సర్టిఫికేట్కి అప్లై చేయటం జరిగింది. అప్పుడు నాకు అది రెండు వేల ఇరవై సంవత్సరంలో నాకు ఈ సర్టిఫికేట్ రావటం జరిగింది. అందుకే రెండు వేల ఇరవై అని సర్టిఫికేట్ పడింది.
నేను ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా ఆ సర్టిఫికెట్లో రెండు వేల ఇరవై కింద ఉంది. నేను డౌట్ వచ్చి అన్నయ్యకి అడిగితే ఈ వివరణే నాకు చెప్పారండి. ఒకవేళ దొంగ సాక్ష్యం అయి ఉంటే ఒకవేళ నేను అప్పుడే ఆ రెండు వేల ఇరవైని కట్ చేసి మామూలుగా సర్టిఫికేట్ పెట్టేవాడిని. అందుకు నేను ఈ దొంగ సాక్ష్యం కాబట్టి నేను రియల్గా ఆ రెండు వేల ఇరవై అని దాంట్లో పెట్టాను బ్రదర్. రెండో ప్రశ్న ఏంటంటే బ్రదర్, మీరు రెండు వేల తొమ్మిదిలో బ్రదర్ చనిపోయారని చెప్పారు. తర్వాత నాలుగు మూడు నాలుగు సంవత్సరాల వరకు మీరు కరాటే నేర్చుకుని ఈ విద్యలో ఉన్నారని చెప్పారు. తర్వాత ఏడు సంవత్సరాలు మాంత్రిక విద్య నేర్చుకున్నాను అని నేను ఆ వీడియోలో వాడారు. అయితే ఇవన్నీ టాలీ చేస్తే మీరు రెండు వేల పదమూడులో బాప్తిజం తీసుకున్నారని చెప్పారు. ఆ ఏడు సంవత్సరాలు ప్లస్ ఈ నాలుగు సంవత్సరాలు కలిపితే పదకొండు సంవత్సరాలు ఇక్కడే అవుతుంది. మరి రెండు వేల పదమూడులో మీరు ఎలా రక్షించబడ్డారు? దానికి కారణం, దానికి రీజన్ ఏంటి బ్రదర్?
అయితే నేను ఈ సాక్ష్యం చెప్పినప్పుడు ఒక విషయాన్ని నేను క్లుప్తంగా తెలపలేకపోయాను. ఏదైతే ఒక మంత్రం నేర్చుకుంటున్నామో ఆ మంత్ర అభ్యాసం చేయటానికి ఏడు ఏళ్ళు అన్నాను. వాస్తవానికి అది ఏడు నెలలే చేయాలి. ఏడు నెలల్లో చేశాను అన్న దానిని ఏడేళ్లు చేశానని అనటం జరిగింది. ఆ పొరపాటును నేను ఇప్పుడు మరలా మీకు క్లారిటీ ఇవ్వటానికి ఇష్టపడుతున్నాను. ఏదైతే నేను నేర్చుకున్నటువంటి విద్య మాంత్రిక విద్య ఉందో అది ఏడు నెలలు మాత్రమే నేను నేర్చుకోవటం జరిగింది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ సాక్ష్యం నిజం. ఒకరిని నమ్మించి ఒకరిని మోసపరచాలన్న ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నాను. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్న మాటే పలకాలి. కాబట్టి నా బ్రతుకు తెరువు కోసం ఈ మాటలు చెప్పట్లేదండి. నిజమైన దానినే నేను తెలియపరుస్తున్నాను. నేను నేర్చుకున్న మాంత్రిక విద్య సత్యం, అది నేను నేర్చుకున్నాను. నేను చూడాల్సినటువంటివన్నీ ఈ కళ్ళతోనే చూశాను, వాటన్నిటినీ నేను అభ్యసించాను. ఇది ఎవరినో నమ్మించాలని, ఎవరినో మోసపుచ్చాలని ఈ మాటలు నేను చెప్పట్లేదు.
చాలామంది అంటున్నారంటే దెయ్యాలు లేవు, మంత్రాలు లేవు, మాంత్రికుడు లేరు, అసలు ఏమీ లేవు ఈ లోకంలో, అవి అప్పుడు జరిగినాయి ఇప్పుడు జరగట్లేదు అని అంటున్నారు బ్రదర్. దానికి మీ వివరణ?
ఒక విధంగా వాస్తవానికి చెప్పాలంటే కొన్ని మీ అవగాహన కోసం కొన్ని విషయాలు చెప్తున్నాను. మన తరపున ఉన్నటువంటి మన పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు అయ్యా అంటే, ఒళ్ళు ఇరుపులుగా ఉన్నాయి అన్నప్పుడు ఉప్పు కొళ్ళు తీసుకొని మెడ చుట్టూ తిప్పేసి కిందకి పైకి దిగదుడిచి బయట పారేస్తారు. కొందరు నిప్పుల్లో కాలుస్తారు, కొందరు బయట పారేస్తారు. ఎందుకని? నరదిష్టి తగిలింది అన్నారు. నరదిష్టి ఎట్లా తగిలిద్ది? ఒక మనిషి కంటి చూపు చూస్తేనే మనిషికి నరదిష్టి తగిలిందని చెబుతున్నారు. ఒకసారి మనం ఎదురొస్తూ ఉంటే పెద్దోళ్ళు అంటారు, వాడికి ఎదురు వెళ్ళమాకు, వాడు ఎదురొచ్చాడంటే పెద్ద అనర్థాలు జరుగుతాయి అంటారు. ఎందుకు? అతని అతడు ఎదురొస్తే ఆ రోజు మరణమే సంభవించింది, ఎందుకంటే వాడు ఒక దుష్టుల్లాంటోడని చెప్పేసి అని అంటారు. అట్లాగే మనం కొన్నిసార్లు బాగా గమనిస్తే మన పెద్దోళ్ళు బాగా చెప్తా ఉంటారు, ఏమని? ఎర్ర నీళ్ళతో దిష్టి తీసేస్తారు. తీసే ముందు ఏం చేస్తారంటే దాంట్లో కొన్ని కలుపుతూ ఉంటారు, ఎంటుకలని, ఎండుమిరగాయలని, పసుపు అని, ఈ నీళ్లు ఇవన్నీ తీసుకొని మొత్తం దిగదుడిచేసి పక్కన పోస్తారు.
అంటే పెద్దవాళ్ళు మనకి మరి దాని విషయంలో ఏం నేర్పారయ్యా అంటే, నేను తెలుసుకున్న విషయాలు ఏంటంటే, ఇవన్నీ కూడా ఈ లోకములో ఇమర్చబడినటువంటి దురాత్మల శక్తులు ఏమైతే ఉన్నాయో, మనుషుల మీద ఎట్టి ప్రభావాన్ని చూపుతున్నాయో, అంటే మనిషి మీద దాడి చేసేవి, మనకు శరీరంలో ఏ బలహీనత అయినా సరే ఒకటి తెలియకుండా సడన్గా నీరసమైపోతాం. కొన్ని ఆరోగ్యపరమైనటువంటివి ఉన్నాయి, కానీ కొన్నిసార్లు మన ఆరోగ్యవంతంగా ఉన్నా కూడా ఆటోమేటిక్గానే మనం బలహీనత చెందుతాం. దానికి గల కారణం ఏంటంటే వాస్తవికానికి అది దురాత్మ ప్రభావాలు. కొన్నిసార్లు పండుకున్నప్పుడు ఎలికలుగా పండుకున్నప్పుడు ఎవరో తెలియదు నా మీద ఎక్కి తొక్కారంటాం. ఎందుకని అంటాం? కొంతమంది అయితే దాని గురించి ఒక కొన్ని విషయాలు చెబుతారు, ఇది వీడు అపోహ, నిద్రపోతున్నప్పుడు అపోహ పడ్డారు అని. కానీ అది అబద్ధం అండి. దెయ్యాలు ఉన్నమాట వాస్తవమే, దేవుడు ఉన్నాడన్నమాట వాస్తవమే. ఒక విధంగా చెప్పాలంటే యేసు ప్రభు వారిని శోధించటానికి సాతానుడు వచ్చాడు. అట్లాగే యేసు ప్రభు వారి ఎదుట అనేక దురాత్మలు ఒప్పుకున్నాయి. నువ్వు దేవుడవు, దేవుని కుమారుడు అని ఒప్పుకొని ఆ దెయ్యము పట్టినటువంటి వాళ్ళను విడిచి వెళ్ళిపోయినాయి. కొన్ని పందుల్లో కూడా వెళ్ళిపోవటం మనం బైబిల్లో చూస్తాం. అంతగా మిమ్మల్ని నమ్మించే అంత అవసరం కూడా లేదండి. మీ కళ్ళతోనే మీరు చూస్తున్నారు కదా. చాలామంది స్కూళ్ళల్లో కూడా నేను ఈ మధ్య చూస్తా వస్తున్నాను, స్కూల్ పిల్లల్లో కూడా దురాత్మలు పడుతున్నాయి. దెయ్యాలు ఉన్నమాట వాస్తవమే. అయితే చాలామంది కూడా ఏవైతే ఈ చీకటి శక్తుల చేత బాధింపబడుతూ పీడింపబడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒకటే గ్రహించారు. వారు ఎన్నో చోట్లకు వెళ్ళారు, ఎన్నో చోట్ల నుంచి తిరిగి వచ్చారు. కానీ మేము వెళ్ళిన చోట్లలో ఏ బాగో లేదయ్యా అని వాళ్ళు తెలుసుకుంటే, ఫలానా దేవుడే నిజమైన దేవుడని, ఆ దేవుని యొద్దకు మనం వెళితే బాగుపడతామని నమ్మిన వాళ్ళు అనేకులు ఇదే మందిరంలో స్వస్థపరచబడ్డ వాళ్ళు ఉన్నారు. ఇదే మందిరంలో సాక్ష్యం ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. దురాత్మ నుంచి విడుదల పొంది చేతబడి శక్తుల చేత బాధింపబడుతున్న వాళ్ళు కూడా విడుదల పొందిన వాళ్ళు ఉన్నారు. ఒక ప్రాముఖ్యమైన విషయాలు రెండు మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతున్నానండి. ఈ మధ్యకాలంలో చాలామంది సేవకుల్ని కలిసి, అయ్యా మేము అప్పులో ఉన్నాం, మేము వ్యాధుల్లో ఉన్నాం, మాకు విడుదల కావాలని చెప్పేసి అని ప్రార్థన కోరుకుంటున్నారు. కానీ తప్పులేదు. నేను ఎందుకు ఈ వివరణ మీకు ఇవ్వాలనుకుంటున్నానంటే, నేను ఏం పని చేస్తున్నాను, నా సంపాదన ఎంత అనేది మొదట మనం గ్రహించాలి. మన సంపాదనను బట్టి నా కుటుంబాన్ని పోషించుకోగలిగినటువంటి ద వస్తుందా, లేక ఇంకా అధికంగా నేను కట్టుకునే దానికి కూడా ఏదన్నా వస్తుందనే ఆలోచన నీకు ఉండాలి. అంటే నేను ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నానంటే, అన్న మా ఆయన ఒక ఇరవై లక్షలు అప్పు చేశాడు, అవి తీరేటట్లుగా ప్రార్థన చేయండి అని అడుగుతున్నారు. నేను ప్రార్థన చేస్తాను, తర్వాత మీరు అడుగుతారు, అన్న మేము నెల నుంచి మిమ్మల్ని ప్రార్థన కోరుతా ఉన్నాం, మీరు చేస్తున్నారు, కానీ యేసయ్య మా అప్పు ఇరవై లక్షలు తీర్చలేదే అని అడుగుతున్నారు. అయితే నేను ఒక విషయం ఏం చెబుతున్నానంటే, అప్పు చేసి దేవుడి దగ్గరకు వచ్చి ఆ అప్పు తీర్చు అని ఆయనను బలవంతం పెట్టడం కాదు కావాల్సింది. దేవుడు రెండు విషయాలలో సహాయం చేస్తాడు. మొదటిగా, నువ్వు పూర్తిగా ప్రభు మీద ఆధారపడి, ప్రభువా ఈ బాకీ తీర్చుకునేదానికి నాకు ఒక అవకాశాన్ని కల్పించండి. అది వ్యక్తి ద్వారానైనా సరే, లేదనుకుంటే ఏదన్నా పని నిమిత్తంగానన్నా సరే అవకాశాన్ని కోరుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే అది దేవుడు చేయగలిగినటువంటిది, అంతకు మించి కూడా చేయగలుగుతాడు. కానీ అంతకు మించింది పొందుకునేంత భక్తి గల జీవితం నీలో కూడా ముద్ర వేయబడాలి. అప్పుడే ప్రభు మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనకు ప్రతిఫలం కలుగు చేస్తాడు. కాబట్టి నా స్థాయి ఎంత అంటే నా పని ఎంత, నా కూలి ఎంత, నాకు వచ్చే రాబడి ఎంతని గ్రహించి ఆడంబరాలకు మనం పోకుండా జాగ్రత్త పడి మనం ఉన్న దాంట్లో సర్దుకోగలిగితే అప్పుల పాలు కాకుండా ఉంటాం. పెళ్లి జరుగుతుంది, సొంత బంధువుల పెళ్ళి, దాన్ని కావాలని చెప్పేసి అని వాళ్ళు మనకు అప్పుడు మూడు వందల రూపాయలు బిందె పెట్టారు. ఇప్పుడు బిందె అదే బిందె కొనుక్కోవాలనుకుంటే వెయ్యి రూపాయలు పదిహేను వందలు అవుతుంది. అంటే నీ ఒక రోజు రెండు రోజులు కూలన్నమాట. అది ఆలోచించి వెళ్ళు, బంధువుని పలకరించు. నీ స్తోమత అప్పుడు మూడు వందలు ఉంది కదా, ఒక ఐదు వందలు పెట్టు, తప్పు లేదు. కానీ లేదు వాళ్ళు మా బంధువులు ఉంగరం పెట్టాలనుకుంటే ఉంగరం ఖరీదు ఇప్పుడు నలభై వేలు ఉంది. కాబట్టి మనం ఇలాంటి ఆడంబరాలకు పోకుండా జాగ్రత్త పడాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. దేవుణ్ణి అడిగినప్పుడు డబ్బు తీసుకుని నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు డబ్బు కట్టలు తీసుకొచ్చి నీ పక్కన పెట్టడు. కానీ ప్రభు నువ్వు ప్రార్థన చేస్తే ప్రతిఫలం, నువ్వు చేసిన దానికి నీకున్న అప్పుకి ఏ రీతిగా అవకాశం కల్పిస్తే ఎలా తీర్చుకొని నువ్వు అభివృద్ధి అవుతావో దాని విషయంలో ప్రభు మంచి సహాయం, గొప్ప సహాయం దేవుడు చేస్తాడు. రెండవదిగా, నా నాకు స్వస్థత కావాలి అని అడుగుతున్నారు. తప్పులేదు, సేవకులకి ఫోన్ చేసి ఎక్కడున్నా సరే నాకు ప్రార్థన చేయండి అయ్యా అని అడగటంలో తప్పులేదు. దేవుడు రెండు కోరుకుంటాడు. ఒకటి, భూమి మీద నువ్వు నిలిచి ప్రభు కోసం బ్రతకాలి, లేదు ఇంకా ఆయన కోసం ఏవో చేయాలనేటువంటి నిర్ణయం ఆయన తీసుకుంటే అది ఏ వ్యాధైనా ఆయనే తగ్గిస్తాడు. అది ఏది డాక్టర్ పరంగా మెడిసిన్ పరంగా నయం చేయలేని వ్యాధి ఏదైతే ఉందో అది దేవుడే చేసి నిన్ను నిలబెట్టుకోవాలంటే, నిన్ను బహుగా వాడుకోవాలనుకుంటే ఆయనే స్వస్థపరుస్తాడు. రెండవ విషయం ఏమిటయ్యా అంటే, భౌతికమైనటువంటి స్వస్థత డాక్టర్ల పరంగాను, ఒకటి వైద్య రూపంగా మెడిసిన్ పరంగా కూడా దేవుడు స్వస్థత పరుస్తాడు. దాన్ని గ్రహింపు లేకుండా మరణకరమైనటువంటి వ్యాధిని తీసుకొచ్చుకొని నువ్వు ఆ రేపో మాపో పోయే పరిస్థితుల్లోకి వచ్చి నన్ను స్వస్థపరుచాయంటే అది ఎంతవరకు సమందేశం చెప్పండి. మనం వైద్య రూపంగా చేయాల్సినటువంటి పని చేయ చేయబడాలి, డాక్టర్ పరంగా చేయాల్సిన పని చేయాలి. ఆ తరువాత దేవుడి చిత్తం, నువ్వు ఆయనతో కూడా ఉండాలనుకుంటే నిన్ను ఆయన తీసుకుంటాడు. ఆయనతో కూడా నువ్వు సంతోషంగా ఉండాలని నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటే. కానీ నీ ద్వారా భూమి మీద పనుంది, దాన్ని జరిగించుకోవాలనుకుంటే గాన ఆయన తప్పకుండా నిన్ను స్వస్థపరిచి జరిగించుకుంటాడు. ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నానంటే, నేను స్వస్థపరచు దేవుడనైనా యెహోవాను అని ఆయనే అన్నాడు కదా, మరి ఆయన మమ్మల్ని ఎందుకు స్వస్థపరచడు అని నేను ఎందుకు చెబుతున్నానంటే, దేవుడికి నీ మీద ప్రేమ ఎక్కువైపోయిందనుకో, ఆయన నీకు దూరంగా ఎంత ఉందో, భూమికి ఆకాశానికి ఎంత దూరంగో అంత దూరాన ఉన్న నీ మీద అంత ప్రేమ ఎక్కువైనప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నిన్ను దగ్గరికి తీసుకుంటాడు. నిన్ను దగ్గరికి తీసుకొని ఆయనతోనే ఉండేటట్లుగా చేసుకుంటాడు. రెండోది, భూమి మీద నువ్వు నిలిచి ఆయనలో ఉన్నటువంటి ప్రేమ గొప్పతనాన్ని చాటి చెప్పటానికి కూడా దేవుడు భూమి మీద స్వస్థపరిచి అద్భుత రీతిగా నిన్ను వాడుకుంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ రెండు విషయాలు చాలా ప్రాముఖ్యమైనది. అప్పు కొని తెచ్చుకోకు, తర్వాత తిప్పల పడకు. రోగం పోయి తెచ్చుకోమాకు, తర్వాత తిప్పల పడొద్దు. ఇదే నేను ఇస్తున్నటువంటి ఒక ఆలోచన. మీరు ఆలోచన చేస్తే బాగుంటుందని నా నిర్ణయం. హృదయపూర్వకంగా మీ అందరికీ నా వందనాలు.